Lok Sabha ఎన్నికల్లో బీఆర్ఎస్ ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ గట్టెక్కించలేకపోయారు. మంత్రిగా ఉంటూ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీని ఆదుకోలేకపోయిన కేటీఆర్ పార్లమెంటు ఎన్నికల్లో పూర్తిగా చేతులెత్తేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో సైతం ముందుండి ప్రచారం చేసిన గులాబీ పార్టీ స్మాల్ బాస్ పార్టీ శ్రేణులకు నిరాశ మిగిల్చారు. కేసీఆర్ వారసుడుగా కారు స్టీరింగ్ పట్టుకుంటారని ప్రచారం జరిగిన ఆయన వరుస ఫెయిల్యూర్స్తో బీఆర్ఎస్ భవిష్యత్తు, పార్టీలో కేటీఆర్ ఫ్యూచర్ క్వశ్చన్ మార్కుగా మారాయి.
బీఆర్ఎస్ ఫ్యూచర్ బాస్ కేటీఆర్ అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ట్రబుల్ షూటర్గా పేరున్న హరీష్ రావు కంటే కేటీఆర్కి అంత ప్రయారిటీ ఇచ్చారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ నెక్స్ట్ సీఎం అని నాడు మంత్రులుగా పనిచేసిన వారు, ఎమ్మెల్యేలు సైతం బహిరంగంగా ప్రకటించారు. దానికి తగ్గట్టే శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో అన్నీ తానే వ్యవహరించిన కేటీఆర్ పూర్తిగా విఫలమయ్యారు. లోక్సభ ఎన్నికల్లో అయితే మరీ ఘోరంగా ఫెయిల్ అయ్యారు. పదేళ్లు పవర్లో ఉన్న కారు పార్టీకి సగం ఎంపీ స్థానాల్లో డిపాజిట్లు కూడా గల్లంతయ్యాయి. దాంతో పార్టీ భవిష్యత్తు డైలమాలో పడింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలవబోతున్నామని చెప్పిన కేటీఆర్ అన్ని నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు నిర్వహించారు. అయితే నాయకుల్ని, కార్యకర్తల్ని సమన్వయపరచలేకపోయారు. తెలంగాణ గళం ఢిల్లీలో వినిపించాలంటే బీఆర్ఎస్ ఎంపీలు గెలిచి తీరాలని మరోసారి సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది.
మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపించి మాకు అప్పచెప్పండి. సంవత్సరం లోపలనే కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. మళ్ళా మనందరం తలెత్తుకుని మళ్ళా ఊళ్ళలో తిరిగే పరిస్థితి వస్తుంది.
ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో రెండో స్థానం దక్కడమే కారు పార్టీకి దక్కిన గౌరవం. ఏడు స్థానాల్లో మూడో స్థానానికి పరిమితమై ఇంకో ఏడు చోట్ల డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయింది. ఇక ఎన్నికల తర్వాత ఫలితాలపై కేటీఆర్ కనీసం సమీక్ష నిర్వహించలేదు. కేసీఆర్ కూడా ఓటమిపై స్పందించకుండా ముఖం చాటేసి ఎప్పట్లా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. దాంతో అసలే అరకొరగా మిగిలున్న గులాబీ టీంని మరింత డీలా పడిపోయేలా చేస్తోంది. Cantonment M L A Lasya Nanditha road ప్రమాదంలో మరణించడంతో కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనివార్యమైంది. సిట్టింగ్ స్థానం నిలుపుకోవాలని బీఆర్ఎస్ మళ్లీ సాయన్న చిన్న కూతురికే టికెట్ ఇచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఏడు నుంచి ఎనిమిది సీట్లతో పాటుగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరతామని చెప్పిన కేటీఆర్ ప్రచార సమయంలో చివరి వరకు ఆ సెగ్మెంట్ వైపు కన్నెత్తి చూడలేదు. ఓడిపోతామని ముందే తెలిసినట్టుగా నామమాత్రంగా వ్యవహరించి చేతులు దులుపుకున్నారు. అలా ఆ సిట్టింగ్ సీటు పోయింది. గ్రేటర్ నుంచి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేని కాంగ్రెస్ ఆ లోటు తీర్చుకుంది.
పల్లా రాజేశ్వర్రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు. దీంతో ఖమ్మం, వరంగల్, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరిగింది. బీఆర్ఎస్ నుంచి పోటీకి చాలామంది పోటీ పడ్డారు. అయితే పల్లా రాజేశ్వర్రెడ్డి తన సన్నిహితుడైన రాకేష్ రెడ్డికి టికెట్ ఇప్పించుకోగలిగారు. దానిపై వరంగల్ జిల్లా నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా సరే రాకేష్ రెడ్డికే టికెట్ కేటాయించారు. వరుస సమీక్షలతో అన్నీ తానే ప్రచారం నిర్వహించిన కేటీఆర్ పట్టభద్రుల్ని మాత్రం ఆకట్టుకోలేకపోయారు. అలా సిట్టింగ్ ఎమ్మెల్సీ సీటు కూడా కారులో నుంచి మాయమైంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో బెక్కచచ్చిపోయింది బీఆర్ఎస్. ఆ తర్వాత కేసీఆర్ జారిపడి సర్జరీ చేయించుకోవడంతో పార్టీ పగ్గాలు అనధికారికంగా కేటీఆర్ చేతిలోకొచ్చాయి. వర్కింగ్ ప్రెసిడెంట్గా మొదటి పరీక్షలోనే సున్నా మార్కులు పడ్డాయి చిన్న బాస్కి. వరుస ఓటములకు కేటీఆర్ బాధ్యత వహించాలని, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులో ఇక చాలే తప్పుకోమంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలుపెట్టాయి గులాబీ శ్రేణులు. పార్టీ పగ్గాలు హరీష్ రావుకు అప్పగించాలని డిమాండ్ చేస్తున్నాయి. చూడాలి మరి ఓటమికి తానే బాధ్యుణ్ణని కేటీఆర్ ఒప్పుకుంటారో లేకపోతే తూచి నాకు సంబంధం లేదంటారో.
For more videos like this, subscribe Big T V channel.